హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను కొత్తిమీర పండుమిర్చి పచ్చడి అయితే చేయబోతున్నాను. నిలువ పచ్చడి కానీ చేద్దామని చాలా కొత్తిమీర ఉంది, పండుమిర్చి చాలా రోజులు అవుతుంది తెచ్చి. ఇంకా అయితే అవి అయితే పచ్చడి పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. నాకు ఈ మధ్య నాకు చాలా పనులు ఎక్కువైపోతున్నాయి అనమాట. ఇంకా వంట చేయడం అస్సలు కుదరట్లేదు. అందులోకి నీరసంగా కూడా అయిపోతుంది, థైరాయిడ్ ఎక్కువైపోయిందంట. రోజు రోజుకి అందరికి టాబ్లెట్లు వాడితే తగ్గుతుంది, నాకేం ఎక్కువైపోతుంది ఏంటో తెలియదు అనమాట. ఇంకా ఇక్కడ ఏమి చేయడానికి ఉండదు, ఆ టాబ్లెట్లు మింగి ఆ తిండి తిని అలా ఉండాల్సిందే. ఇంకా చింతపండు వేడి నీళ్ళు వేసి ముందుగా ఒకసారి చల్లటి నీళ్ళతో కడిగేసి అప్పుడు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. దీన్ని అయితే ఉడికించుకోవాలి, మీకు తెలిసిందే కదా. ఇంకా కొత్తిమీర ఈ మిర్చి అయితే బాగా కడిగేసి పక్కన పెట్టేసా. చల్లటి నీళ్ళతో మంచిగా కొంచెం ఉప్పేసి నానబెట్టి ఒక పది నిమిషాలు మళ్ళీ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ చిల్లులు గిన్నెలు అయితే నీళ్ళు వాడిపోయేదాకా పక్కన పెట్టేసుకోవాలి. సూపర్గా ఉన్నాయి కదా, గ్రీను రెడ్ కాంబినేషను చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది అసలుకి. ఇంకా పచ్చడి చేస్తే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఈ వీడియో కొంచెం చూసుకోకుండా వచ్చేసింది, సారీ ఏమనుకోకండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మిర్చి అయితే ఇలా సన్నగా కట్
ఇంకా మిరపకాయలు అయితే కట్ చేసుకుని కొత్తిమీర పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో మనకు కావాల్సినంత మంచి నూనె వేసుకొని కొత్తిమీర పండుమిర్చి అందులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టకుండా మగ్గించుకోండి. కొంతసేపు మూత పెట్టి అది కొంచెం లోపలికి వెళ్ళేదాకా మగ్గించిన తర్వాత మూత అనేది తీసేసి వాటర్ వెళ్ళకుండా ఉడికించుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడు మిక్సీ కొట్టుకొని మనం ఇలా చ ఉడికిన దాన్ని చల్లారబెట్టుకోవాలన్నమాట. వెనక్కి ముందుకు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోవాలి కొత్తిమీర పండుమిర్చి. అప్పుడే మనకి నీరు లేకుండా కొన్ని రోజులన్నా నిలువ ఉంటుంది. ఎక్కువ రోజులు ఉండదు అనుకోండి, తక్కువ రోజులకైనా కొంచెం బాగుండేలాగా చూసుకోవాలన్నమాట. నేను కొంచెమే కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. మేము రోజు పచ్చడి కూర వండుకునే టైం లేక రోజు పచ్చడి వేసుకుని తినేస్తూ ఉంటాము. ఇంకా మెంతులు, జీలకర్ర, ఆవాలు బాగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకొని మిక్సీ కొట్టుకోవాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది అవి వేపుతూ ఉంటే, అప్పుడు మనకు అర్థమైపోతుంది వేగింది లేనిది. ఇంకా పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి ఒక గిన్నెలో వేసుకొని. నాకు వచ్చిన వంటలు నేనైతే చేసి పెడతాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. మీరు రోజుకి ఎన్నెన్నో వీడియోలు చూస్తూ ఉంటారు. ప్లీజ్ నా మాలాంటి వాళ్ళు కూడా చిన్న స్థాయిలో ఉన్న యూట్యూబర్లు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడు చింతపండు అదే గిన్నెలో మెంతులు జీలకర్ర వేపుకున్నాం కదా, అదే గిన్నెలో ఇంకా చింతపండు కూడా ఉడికిచ్చేసుకోవాలి. వాటర్ అంతా ఉడికిపోయేదాకా ఉడికించుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఎల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. తర్వాత మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర ఏదైతే పొడి పెట్టుకున్నామో అది పొడి వేసేసుకొని ఇంకా వెల్లుల్లి దంచుకొని కచ్చపచ్చగా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పచ్చళ్ళు చాలామందికి ఇష్టం కదా, అలా ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి ఇవన్నీ కలిపేసుకొని బాగా నేనైతే ఫస్ట్ ఇలా మొత్తం అన్నీ కలిపేసి పక్కన పెట్టా ఒక రెండు రోజులు. బాగా మగ్గిన తర్వాత మనం ఆయిల్ లేకుండా కూడా అట్లాగే తినేయచ్చు. మనకు కావాలనుకుంటే ఇలా తాలింపు వేసుకోవచ్చు అనమాట. తాలింపులో మంచి నూనె పెట్టేసుకుని మంచిగా మనకు కావాల్సినంత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయ్యాక ఈ పచ్చళ్ళు చల్లారి పెట్టుకుని అప్పుడు పచ్చళ్ళు కలుపుకోవాలన్నమాట. వేడి వేడిది వేస్తే మనకు చేదు వచ్చేసిద్ది. వేడి వేడిది అయితే అసలు వేయద్దు తాలింపు పచ్చళ్ళు. చల్లారి పెట్టుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకుంటే పచ్చడి చూడడానికే కాదు తినడానికి కూడా సూపర్గా ఉంది. పచ్చడి అయితే చాలా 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 బాగుంది. నచ్చితే ట్రై చేయండి పండుమిర్చి కొత్తిమీర పచ్చడి.